జన టీవీ మన లీడర్ మన అభివృద్ధి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం ఆధోని నియోజకవర్గంలో మూడు పెన్ను అభివృద్ధిని కొనసాగిద్దాం మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేసాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాటో తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగను చెప్పిన మాటో చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకు జగను ఏ కష్టం రావు కాదని పేదకుండకు ప్రతి పదకము పంపిండు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండో పలిరా పలి పలిరా పలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే

జత కట్టడమే మీ జెండా ఛల గుండల గుడి కట్టడమే జగను జెండా చల్ పలిరా పలి పలిరా పలిరా పులిదెందులలా పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ జెండా కుర్చి జనమే యువ అ నర్నది చెగనుయే జెండా పలిరా పలి పలిరా పలిరా వేన పదుకుల ధీయా మా ఇంటికి అయితే చండు ప్రభుత్వం మా చేతిక ఈ చెండుర పథకం మా పంటకు తె చెండుర పైరూ మా నంది పల్లె బతుకుల తీరు రైతు పూలర్ నెల నేతగలరా మన జగనన్నో అదృష్టం మన గోడై ఉన్నడు రాజన్నో మీ కుట్టల గోడల జత కట్టడమే మీ జెండాం చెల గుండల గుడి కట్టడమే జగను జెండావహో బలిరా పలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కు కూర్చోవడమే మీ జెండావు చి జనమే యువ నర్నది చెగనుయ జెండా బలిరా పలి బలిరా బలిరా వేగమదుపులవా చనధియా పులిరా చేదయ్య యుద్ధం నీ జెండనే మా భుజమున మోస్తాం ఎవడస్తడని ఎదురుగా చూద్దాం వైసీపీ జెండన ఎగరేస్తాం నీ పొత్తు అన కోరిన గుండె తోగన్నో ఎవడొద్దు మాకు నువ్వు ఉండ చాలన్నో గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ జెండలు జత కట్టడమే మీ జెండా జన గుండెల గుడి కట్టడం జగను ఎజెండా బలి భలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీలకు కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ ఇవ్వాలన్నది జగను ఎజెండా బలి బలి వేద బతుకుల మార్చిన ధీయా పులిలో